పుట్టినరోజు సందర్భంగా తమ మనవడు దేవాన్ష్కు అయ్యప్ప స్వామి మరియు మాలధారణ చేసిన స్వాముల ఆశీస్సులు అందించాలని ఏలూరు నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు కోరారు. తమ మనవడు షేక్ దేవాన్ష్ పుట్టినరోజు సందర్భంగా స్థానిక దొండపాడులోని బాల అయ్యప్ప క్షేత్రంలో ఈ రోజు ఉదయం స్వామివారికి పంచామృత అభిషేకాలు, స్వాములకి భిక్ష ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ కమిటీ సభ్యులు కార్తీక మాస రోజుల్లో స్వాములకి భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేయడం గొప్ప విషయమని అన్నారు. తమ మనవడు దేవాన్ష్ పుట్టినరోజు సందర్భంగా భిక్ష ఏర్పాటు చేయడానికి తమకు అవకాశం కల్పించినందుకు కమిటీ సభ్యులను అభినందించారు. స్వాములు మనస్ఫూర్తిగా భిక్షను ఆరగించాలన్నారు. తమ మనవడు దేవాన్ష్కు మాలధారణ చేసిన స్వాములందరూ ఆశీస్సులు అందించాలని మేయర్ నూర్జహాన్ పెదబాబు కోరారు. తొలుత భిక్షా కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ఆలయానికి విచ్చేసిన మేయర్ నూర్జహాన్ పెదబాబుకు బాల అయ్యప్ప క్షేత్రం మణికంఠ సేవా సమితి సభ్యులు ఆలయ మర్యాదలతో అర్చక స్వాములు వేద మంత్రాల మధ్య అయ్యప్ప స్వామి వారి దర్శనానికి తీసుకువెళ్లి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. స్వాములకు వండిన వంటకాలను తొలుత అయ్యప్ప స్వామి వారికి, అనంతరం ఆలయ ప్రాంగణంలో ఉపాలయాల్లో ఉన్న శివాలయం, రామాలయం, మహాలక్ష్మి అమ్మవారు, ప్రసన్న వెంకటేశ్వర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, జంట నాగులు, విఘ్నేశ్వర స్వామికి నైవేద్యాన్ని కన్యస్వాముల ద్వారా సమర్పించారు. అనంతరం స్వాములకు సమర్పించిన నైవేద్యాన్ని అన్ని వంటకాల్లో కలిపి మాల ధరించిన స్వాములకు భిక్ష వడ్డించి మేయర్ నూర్జహాన్ పెదబాబు భిక్షా కార్యక్రమాన్ని ప్రారంభించారు. శ్రీ మణికంఠ సేవా సమితి సభ్యులు పుప్పాల శ్రీనివాసరావు, ఎంజేవి కుమార్, అక్కినేని శ్రీనివాసరావు, వెంకట్ పోతురాజు తదితరులు మేయర్ నూర్జహాన్ పెదబాబును ఘనంగా సత్కరించి పుట్టినరోజు జరుపుకుంటున్న వారి మనవడు దేవాన్ష్కు అయ్యప్ప స్వామి వారి ఆశీస్సులు నిండుగా ఉండాలని ఆశీర్వదించారు. మేయర్ నూర్జహాన్ పెదబాబు వెంట కార్పొరేటర్లు జిన్నూరు కనక నరసింహారావు, సబ్బన శ్రీనివాసరావు, దేవరకొండ శ్రీనివాసరావు, పాము శామ్యూల్, ఈదుపల్లి పవన్ తదితరులు ఉన్నారు.
మాతవే కరుప్ప స్వామి వాసియే, శ్రీరంగపట్టణ వాసియే, పొన్నంబల వాసినే, పంబానే కనకండ దైవమే, కలియుగ వరదనే, నిత్య బ్రహ్మచారియే, ఎందుకుల వీరనే, బడి నెయ్యాభిషేక దేవం శరణం, దేవి శరణం.
భిక్ష ప్రదానం చేస్తున్నారు ఎస్ఎంఆర్ పెదబాబు వారి కుటుంబ సభ్యులు. స్వామియే శరణమయ్యప్ప.
ఎస్ఎంఆర్ పెదబాబు గారు నూర్జహాన్ దంపతులు వారి మనవడు దేవాంశు పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మన బాల అయ్యప్ప స్వామి వారి క్షేత్రములో అయ్యప్ప స్వాములకు భిక్ష ప్రదానం చేస్తున్నారు ఎస్ఎంఆర్ బాబు కుటుంబ సభ్యులు. స్వామి
అన్నదాన ప్రభువే. ఆ కోనల్లో ఆ రాళ్లలోన ఆ రప్పల్లోన ఆ మోహన రూప ఆ జరతనయ జై గురునాథ ఆ చిన్ముద్రా స్వామి అయ్యప్ప స్వామి. ఎంబుగ కాశీ లోపల అన్నపూర్ణ భవాని వై అక్షయంబుగ కాశి వై సాక్షి గణపతి కన్న తల్లి విస అక్షయంబుగ కా అక్షయంబుగ కామతి శాంభవి. అక్షయంబుగ కాశీ లోపల అన్న బుగ కాశీ లోపల అన్నపూర్ణ. ఓం శ్రీ స్వామి.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
ఎస్ఎంఆర్ బాబు గారు దంపతులు వారి కుటుంబ సభ్యులు కావున యాభై మంది అయ్యప్పలు మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. స్వామియే శరణమయ్యప్ప.
అందరికీ నమస్కారం. దొండపాడు బాల అయ్యప్ప క్షేత్రంలో మరి ఈ రోజున అన్నదాన కార్యక్రమంలో ఆ అయ్యప్ప స్వాములు ఆ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఇక్కడ ఈ క్షేత్రంలో ప్రతిరోజు కూడా నిత్యం వందలాది మంది అయ్యప్ప స్వాములు వచ్చి ఆ స్వామివారిని దర్శించుకోవడం, మరి ముఖ్యంగా ఇక్కడ మణికంఠ సేవా సమితి వారి ఆధ్వర్యంలో మరి ఎంతో అరవై రోజుల పాటు కూడా మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాలు నిర్వహించుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే దాదాపుగా రోజుకి ఐదు వందల మందికి పైగా అయ్యప్ప స్వాములు వచ్చి ఇక్కడ భోజనం చేస్తూ ఉన్నారు. మరి వారందరికీ ఇంత చక్కటి కార్యక్రమాలు నిర్వహించుకోవడం ముఖ్యంగా వారందరికీ కూడా ముందు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ప్రత్యేకంగా మరి మా మనవడు దేవాన్ష్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఆ అయ్యప్ప స్వాములు అందరూ కూడా ఈరోజు మరి ఆ భోజనం చేస్తూ వారందరూ కూడా మా మనవడిని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అందరికీ కూడా ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.